హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKlooks 2.0 channel. మనకి రాత్రి 8:20 అయితే O-NEWS13 కూడా వచ్చింది. అంటే ఇదే వారంలో మనకి O-NEWS12 వచ్చింది, O-NEWS13 వచ్చింది. బట్ O-NEWS11కి 12కి 13కి ఎటువంటి వాటికి ఎటువంటి సంబంధాలు లేవు అన్నమాట. కానీ ఏంటంటే దేనికి దానికి సపరేట్ సపరేట్గా ఒక క్లారిఫికేషన్ అనేది ఉంది. ఇందులో మాత్రం వాట్సాప్లో హడావిడి చేసే కొంతమంది అడ్మిన్లకి, అప్డేట్ గురువులకి ఒక స్వీట్ వార్నింగ్ అయితే CEO గారు ఇచ్చారు. ఏంటనేది మనం వీడియోలోకి వెళ్ళిన తర్వాత మాట్లాడదాం. దానికన్నా ముందు మంచి కొటేషను, అనుభవం కోసం. కాలం ఎవరి కోసం ఆగదు. అలాగే ప్రతి అనుభవం కూడా మనకి ఎక్కడొక చోట ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ అనుభవం సులువుగా రాదు కాబట్టి అనుభవిస్తూనే వస్తుంది. అంతేకాదు అనుభవం అనేది మనకు సులువుగా రాదు, అది అనుభవిస్తేనే వస్తుంది. ఓకే, మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నందుకు లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా O-NEWS13, వాస్తవాలతో కూడిన దృష్టి ఉండాలి. స్టార్టింగే అప్డేట్ గురువులకి డైలాగ్ ఆయన వేశారన్నమాట. ఓకేనా? నాయకత్వం అలాగే ఊహాగానాల గురించి ఒక మాట. ఓకేనా? నాయకత్వం అంటే లీడర్షిప్ మరియు వాళ్ళు చేసే ఊహాగానాల గురించి ఒక మాట అన్నట్టుగా చెప్పారన్నమాట. ఈ సమాజం యొక్క గొప్ప విధేయత అనేది అవసరం. అలాగే మన లీడర్స్ యొక్క ఎనర్జీ అలాగే క్లారిటీ ఏదైతే ఉందో, మీ ఆలోచనలు మంచివి. మీరు కొన్ని విషయాలను యూట్యూబ్ ద్వారా అలాగే ఇతర ప్లాట్ఫామ్ల ద్వారా ఎంచుకున్నారు. అలాగే మీ ఉత్సాహాన్ని పంచుకోవడానికి వాటిని మీరు ఇతరులకు ప్రోత్సహించడానికి వాటిని మీరు షేర్ చేస్తున్నందుకు ధన్యవాదాలు. అలాగే మీ యొక్క పాజిటివిటీ అలాగే డెడికేషన్ మాకు ఎంతో ఇన్స్పైర్ ఇస్తుంది. అంటే మన యొక్క పాజిటివ్నెస్ అలాగే మన యొక్క డెడికేషన్ అనేది కంపెనీ వాళ్ళకి ఎంతో ఇన్స్పైరింగ్గా ఉంటుంది అన్నట్టుగా కూడా యాష్ సార్ చెప్పారన్నమాట. అలాగే మీరు కొన్ని విషయాలను యూట్యూబ్ ద్వారా లేదా ఇతర ప్లాట్ఫామ్ ద్వారా చూసి నేర్చుకుంటున్నారు కాబట్టి వాటిని మీరు ఇతరులకి ప్రోత్సహించడానికి అంటే మిగతాలకి క్లారిటీ ఇవ్వడానికి కూడా వాటిని మీరు షేర్ చేసుకున్నందుకు ధన్యవాదాలు అన్నట్టుగా చెప్పారు. అలాగే అదే సమయంలో అంటే మీరు షేర్ చేస్తున్నారు, చూస్తున్నారు, అంతా బాగానే ఉంది. కానీ అదే సమయంలో మేము అందరికీ చాలా ముఖ్యమైన విషయాన్ని గుర్తు చేయాలనుకుంటున్నాము. అక్కడ చెప్పిన మాటల్లో కొన్ని ఊహాగానాలే, అలాగే అవి ఆశతో కూడిన ఆలోచనలు మాత్రమే అన్నట్టుగా యాష్ సార్ చెప్పారు. అంటే కొన్ని వాయిస్లు కానివ్వండి, కొన్ని వీడియోలు కానివ్వండి, ఏవైతే ఉన్నాయో కొన్ని మెసేజ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా కేవలం వాళ్ళు ఊహించుకుంటున్నారు. అలాగే ఏదో ఆశతో కూడిన అంటే ఏదో హడావిడి చేయడానికి తప్ప వాటిలో ఎటువంటి వాస్తవాలు లేవు అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. వాటిని మేము అయినా అర్థం చేసుకున్నాం. అంటే కంపెనీ కోసం ఏదో చెయ్యాలన్న ఒక ఉద్దేశంతో వాళ్ళు ఏది పడితే చెప్తున్నారు, వాటిని మేము అర్థం చేసుకుంటాం.
అలాగే మీ యొక్క ప్రేమ, శ్రద్ధ, మంచి ఉద్దేశం ఉంది, కానీ ఆలోచనలు మీ మనసులో అనుకున్న విధంగా, మనం ఆలోచించిన విధంగా వాటిపైన అయితే ఆధారపడి ఉండవు. అంటే ఏదైతే వీళ్ళు మనసులో అనుకొని మేము కంపెనీ మీద ప్రేమతో శ్రద్ధతో చేస్తున్నాము కాబట్టి ఇవన్నీ కూడా కరెక్టే అనుకుంటున్నారో అవన్నీ కూడా మనం మనసులో అనుకుంటేనో, లేకపోతే ఏదైనా ఒక కమ్యూనికేషన్ ద్వారా, అంటే చెప్తున్నాం వీడియోల ద్వారా, ఆడియోల ద్వారా, మెసేజ్ ద్వారా, ఏదో ఒక కమ్యూనికేషన్ ద్వారా మీరు ఆధారపడి ఉంటే అవన్నీ కూడా సరైనవి కావు అన్నట్టుగా కూడా యాష్ సార్ అయితే ఇక్కడ చెప్పారు. మేము ఇంతకు ముందే చెప్పినట్లుగా నెక్స్ట్ చాప్టర్ అన్నది ఆన్పాసివ్ యొక్క కొనసాగింపు కాదు. మళ్ళీ ఇంకోసారి చెప్పాడు ఆయన. ఓకేనా? ఇది ఇప్పుడు కూడా ఆన్పాసివ్ వస్తుంది, ఆన్పాసివ్ నుంచి డబ్బులు వస్తాయని చెప్పి ఎడవడి చేస్తున్నారు కాబట్టి ఆయన మళ్ళీ ఇంకోసారి చెప్పాడు ఆన్పాసివ్ ఎటు పోదని చెప్పారు, కరెక్టే. అంటే OES అనేది ఎప్పుడు మనకి లాగిన్ అవుతూ ఉంటుంది, మనం దాంట్లో డీటెయిల్స్ చూసుకోవచ్చు, అంతా ఓకే. కానీ మనకి ఏదైతే మళ్ళీ ప్రోడక్ట్స్ రావడమో లేకపోతే అమౌంట్లు రావడం ఇవన్నీ కూడా ఆన్పాసివ్తో రావు, కొత్త బిజినెస్తో వస్తాయి. ఇక్కడ ఆయన ఒకటికి 10 సార్లు గుర్తు చేస్తూనే ఉన్నాడు, మన వాళ్ళు మాత్రం దాన్ని అర్థం చేసుకోకుండా హడావుడి చేసే వాళ్ళు గ్రూపులు హడావుడి చేస్తూ ఉన్నారన్నమాట. కాబట్టి ఆయన మళ్ళీ ఏం చెప్పారంటే, మేము ఇంతకు ముందుగా చెప్పినట్లుగానే నెక్స్ట్ చాప్టర్ అనేది ఆన్ ప్యాసివ్తో కొనసాగింపు కాదు, అంటే ఆన్ ప్యాసివ్ అనేది ఇంకా కంటిన్యూ కాదు అన్నట్టుగా మళ్ళీ ఒకసారి చెప్పారు. మీరు అందరూ కూడా పాపప్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. కాబట్టి ఖచ్చితంగా రాబోయేది పూర్తిగా భిన్నమైనది. ఓకే, నేను ఎప్పటి నుంచి చెప్తాను రాబోయేదానికి ఆన్ ప్యాసివ్కి ఎటువంటి సంబంధం లేదు. అలాగే చాలా మంచిది, అంటే ఆన్ ప్యాసివ్ కన్నా మంచిదంట. ఒక సమూలమైన మార్పును సూచిస్తుంది, అంటే ఒక మార్పు అనేది మీకు ఖచ్చితంగా దాంట్లో కనిపిస్తుంది. దానిని మీరు స్పష్టంగా ఖచ్చితత్వంతో అలాగే ఐక్యతతో తెలియజేయాలి. అంటే ఏదైతే కొత్తది ఉందో అది అందరం మళ్ళీ మనందరం కూడా ఒక కమ్యూనిటీ లాగా ఏర్పడి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలి అన్నట్టుగా చెప్తున్నారన్నమాట. మీరు సొంతంగా గెస్ చేసినవి అలాగే గందరగోళాన్ని సృష్టించే మెసేజ్లు షేర్ చేయొద్దు. మళ్ళీ ఇది కూడా క్లారిటీగా ఆయన చెప్పాడు. ఓకేనా? మీ సొంతంగా గెస్ చేసినవన్నీ నేను ఊహిస్తున్నాను కంపెనీలలో ఇన్ని కోట్లు వస్తాయి, లక్షలు వస్తాయి, ఈ రోజుకల్లా వస్తుందని కొంతమంది మేధావులు మహానుభావులు ఉన్నారుగా గ్రూపులో, వాళ్ళ గురించి చెప్తున్నారన్నమాట. మీరు గెస్ చేసినవి ఎప్పుడు కూడా గందరగోళాన్ని సృష్టించే విధంగా ఉండే మెసేజ్ని మీరు దయచేసి షేర్ చేయొద్దు. దానివల్ల మన గమ్యానికి వెళ్ళే మార్గాన్ని అవి డిస్టర్బ్ చేస్తున్నాయి. నేను చెప్పాను ఇలాంటి అడవుల వల్లే మనం ముందుకెళ్ళే దాంట్లో ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి మేము మీ అందరికీ అతి ముఖ్యంగా మా అత్యంత విజిబుల్ లీడర్స్, అంటే మా ఎవరైతే లీడర్స్ ఉన్నారో వాళ్ళందరికీ అడుగుతున్నాము, దయచేసి ఓపిక పట్టండి. అంటే లీడర్స్ అందరికీ చెప్తున్నారు అన్నమాట, దయచేసి ఓపిక పట్టండి, అలాగే వాస్తవాల కోసం వేచి ఉండండి. బా ఏం చెప్పారు CEO గారు కూడా ఈ మధ్య నాలాగా మాట్లాడడమే నాకు కొంచెం విచిత్రం అనిపిస్తుంది అన్నమాట, కొన్ని మెసేజ్లో, అన్నిట్లో కాదు కొన్నిట్లో అన్నమాట. కాబట్టి వాస్తవాలకి జాగ్రత్త, వాస్తవాల్ని గమనించండి, ఇలాంటి మెసేజ్లు నమ్మొద్దని మనం చాలా సంవత్సరాలు బట్టే మొత్తుకుంటున్నాము. డైరెక్ట్గా ఆయన నోటి నుంచి రావడం నాకు కొద్దిగా హ్యాపీయే. కాబట్టి ఇవి త్వరలో వస్తాయి. ఏవి మనకి ఏవైతే రావాల్సిన విషయాలు ఉన్నాయో అన్నీ కూడా త్వరలో వస్తాయి. ఇక్కడెక్కడ కూడా డే టు డే చెప్పలే, మన అప్డేట్ గురువులు డేట్లు చెప్తే మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఓకేనా?
అయితే ఇది మీకు ఊహించినట్టు కాదు. అలాగే ఆ తర్వాత రాబోయే దానిలో మీరు చాలా సంతోషంగా ఉంటారు. మేము మీ వాయిస్లు అంటే మీ యొక్క మాటలు విన్నాము, అలాగే మీ యొక్క అభిరుచిని మేము తెలుసుకున్నాము అన్నట్టుగా చెప్తారు. అంటే మనం ఊహించిన విధంగా కాదు, అది ఒక డిఫరెంట్గా రాబోతుంది, దాన్ని చూసి మీరు ఖచ్చితంగా సంతోషపడతారు అన్నట్టుగా యాష్ సార్ చెప్పారన్నమాట. అందరం కలిసి మనం సత్యం అలాగే స్పష్టత కోసం ప్రయాణం చేస్తూ ఇది మన పెద్ద బోల్డ్ ఉమ్మడి అందమైన కళ కాబట్టి గతంలో కంటే కూడా ఇది ఇంకా బలంగా అద్భుతంగా అయితే ఉంటుంది, దానికోసం మీరు వేచి ఉండండి అన్నట్టుగా చెప్పారన్నమాట. ఓకేనండి, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. లేదా 2 నిమిషాల్లో మళ్ళీ చెప్పేద్దాం. ముందుగా ఆయన ఏం చెప్పారంటే స్వీట్ వార్నింగ్ ఇచ్చారు కొంతమంది లీడర్స్కి. అంటే ఒక పక్క నుంచి పొగుడుతూనే ఇంకో పక్క నుంచి వార్నింగ్ ఇచ్చారన్నమాట. అంటే మీ యొక్క ఏవైతే గెస్లు ఉన్నాయంటే నాకు ఇది అనిపిస్తుంది, నాకు అది అనిపిస్తుంది, నాకు ఎంత అమౌంట్ వస్తుంది, నాకు అంత అమౌంట్ వస్తుంది, ఒబామా ఆన్పేస్లో ఉన్నాడు, ట్రంప్ ఉన్నాడు, ఇలాంటివి ఉన్నాయి కదా మన మహానుభావులు ఎంత సృష్టిస్తారుగా. ఇవన్నిటిని మీరు మా కంపెనీకి ఏదో చేసేద్దామని అంటే కంపెనీని ఒక రేంజ్లో తీసుకెళ్ళిపోదామని మీరు ఊహించుకొని మంచిగా చెప్తున్నారు, బాగానే ఉంది. కానీ దీనివల్ల మనం కంపెనీలో ముందుకు వెళ్ళలేకపోతున్నాం. ఎందుకంటే ఇలా చేసే హడావిడి వల్ల కంపెనీ మీద హైప్ క్రియేషను హడావిడి ఎక్కువైపోద్ది, దీనివల్ల మేము ముందుకు వెళ్ళలేకపోతున్నాం. కాబట్టి కొద్దిగా తగ్గించుకోండి అయ్యా అన్నట్టుగా స్వీట్ వార్నింగ్ అయితే CEO గారు ఇవ్వడం జరిగిందన్నమాట. ఓకేనా? కాబట్టి నెక్స్ట్ వచ్చే చాప్టర్ అనేది ఖచ్చితంగా ఆన్ పేస్ అయితే కాదు, ఆన్ పేస్ ప్రజెంట్ కంటిన్యూ అవ్వదు, అంటే ముందుకు వెళ్ళదు, అది అక్కడ ఆగిపోద్ది, ఎన్నోసార్లు చెప్పాడు ఆయన. కాబట్టి రాబోయేది ఖచ్చితంగా పూర్తిగా భిన్నమైంది అని చెప్పి చెప్పారు. అంటే సపరేట్గా ఉంటుంది, దానికి దీనికి ఎటువంటి సంబంధాలు ఉండవు. కాబట్టి మీ సొంత గెస్లు కానీ గందరగోళాలు సృష్టించే మెసేజ్లు దయచేసి షేర్ చేయొద్దని చెప్పి 1కి 2 సార్లు ఆయన చెప్పాడనమాట. అలాగే ఏదైతే కొత్తది వస్తుందో అంటే నెక్స్ట్ చాప్టర్ ఏదైతే వస్తుందో అది మనం ఊహించిన విధంగా కాకుండా ఇంకా దానికన్నా బెటర్గా ఉండడానికైతే ఛాన్స్ ఉంది అన్నట్టుగా చెప్తున్నారు. ఓకేనండి. కాబట్టి అసలు మనం వెయిట్ చేయడం తప్ప ఇక్కడ ఏమీ లేదు. ఆయనే చెప్పాడు కదా, దయచేసి ఓపిక పట్టండి, వాస్తవాల కోసం వేచి ఉండండి, ఇవి త్వరలో జరుగుతాయి అని క్లారిటీగా ఆయనే చెప్పాడు. వేచి ఉండండి, వాస్తవాల కోసం వేచి ఉండండి, అంటే నిజాల కోసం వేచి ఉండండి, వీళ్ళు చెప్పారు అబద్ధాలు అన్నట్టుగా ఆయన క్లారిటీగా చెప్పాడు. ఓకేనా? కాబట్టి ఎవరో తలక మాసిన వాళ్ళు వచ్చి మన కామెంట్లు పెట్టేసి నా మీదో ఇంకెవరి మీదో ఏదో హడావిడి చేయడం తప్ప ఎటువంటి యూజు లేదండి. ఎందుకంటే తిట్టడం వల్ల, నన్ను తిట్టడం వల్ల, నా మీద అరవడం వల్ల వాళ్ళ టైం వేస్ట్, నాకు టైం వేస్ట్, వాళ్ళకి మెసేజ్ రిప్లై ఇవ్వడం. సింపుల్గా వాళ్ళ మెసేజ్ని బ్లాక్ చేస్తాను, అందుకే టైం వేస్ట్. ఎందుకంటే వాళ్ళకి జ్ఞానం ఉందనుకోండి మనం ఆన్సర్ ఇస్తాం, జ్ఞానం లేని వాళ్ళకి ఆన్సర్ ఇచ్చినా వేస్టే. ఓకేనా? ఎందుకంటే వాళ్ళు పెట్టే మెసేజ్లు వీడు వేస్ట్ గాడు, వరస్ట్ గాడు, వీళ్ళు వచ్చి మనకి ఇంట్లో ఫుడ్ గిడ్డు అన్నీ వీళ్ళే రెడీ చేసి పెడుతున్నారు, మన ఆన్ పేసులు ఐడీలు ప్యాకేజీలు వీళ్ళే కొన్నారు కదా. ఏ లీడర్ కూడా మనకి ప్యాకేజీలు కొనలేదు, ఏ లీడర్ కూడా మనకి ఫౌండర్ మెంబర్షిప్ తీసుకోలేదు, ఏ లీడర్ కూడా మనకు కూర్చోబెట్టి సబ్జెక్ట్ చెప్పలే. వాళ్ళ టీం కోసం వాళ్ళు చెప్పుకుంటే మనం కూడా అవసరం ఉండి వాటిని విన్నాం అంతే. కానీ ఏదైతే మనం వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నామో ఆ సబ్జెక్ట్ అనేది కూడా అంతా ఫాల్స్ అని మనకు అర్థమైంది. అంటే అబద్ధపు మాటలు, అబద్ధపు వాగ్దానాలు గతంలో ఇచ్చారు.
అది మాట. ఈ రకంగా ఇవ్వడం వల్లే మనందరం కూడా ప్రజెంట్ ఇటువంటి సిచ్యువేషన్ ఉన్నాం. చెప్తాం కదండి, నేను కూడా 2 years back చాలా ఊహించుకున్నాను, చాలా రేంజ్లోకి వెళ్ళిపోయాను. ఇంకేంటి కంపెనీ వచ్చిన తర్వాత నాకు ఎంతో కొంత టీం ఉంది కాబట్టి మన ఆపేది ఎవడరా అన్నట్టుగా అనుకున్నాను నేను గతంలో. కానీ వాస్తవాన్ని ప్రాక్టికల్గా నేను ఆలోచించిన తర్వాత ఒక సంవత్సరంన్నర బట్టి నా వీడియోలు కానీ నేను చెప్పే విషయాలు కానీ మీ అందరికీ చేంజ్ అయినట్టు అనిపిస్తాయి. ఎందుకంటే గతంలో కూడా మనం ఎప్పుడు కూడా డబ్బుల గురించి అయితే మాట్లాడలేదండి. ఎప్పుడు కూడా మన ఛానల్లో ఇంత వస్తుంది ఇప్పుడు కల్లా వస్తుంది అని డేట్లు టైలు అయితే మాట్లాడలే. బట్ ఏంటంటే కంపెనీ మీద ఒక హైప్ అనేది ఉండేది గతంలో. కానీ ఇప్పుడు చూస్తున్నట్టయితే కంపెనీ బాగా నిదానం అయిపోవడం, మనం ఊహించిన విధంగా కాకుండా కొన్ని రకాల ఇబ్బందులు జరగడం, ఇవన్నీ కూడా నాకు కొద్దిగా బాధాకరమైన విషయాలుగా అయినాయి. కాబట్టి పూర్తిగా కంపెనీ మీద మనం ఆధారపడలేము. ఖచ్చితంగా మనం బతకడానికి ఏదో ఒకటి చేసుకుంటూ ముందుకు పోవడమే ప్రజెంట్ సిచ్యువేషన్లో మంచిదన్నమాట. ఓకేనండి, వీడియోలో ఇంతే ఉంది. ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you all.